ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలగజేయును. యెషయా గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించబడునుగాక. ఆయన కృప మీ మీద నిరంతరము ఉండునుగాక. ప్రతిదినము అవి నూతనముగా పుట్టునట్లు దేవుడు చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన ఎంతగానో నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా మన పట్ల ఉన్నాడు. ఎటువంటి శోధనలు మిమ్మను చుట్టుముట్టినను ఆయన మీ మధ్యకు వచ్చి మిమ్మను మోసుకొని పోతానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, జలములు మీ మీద పొంగి పొర్లినను, అగ్ని మీ మీదికి వచ్చినను, దుష్టత్వము మీ మీదికి సంభవించినను ఆయన కృప మిమ్మల్ని ఎన్నడూ విడిచిపోదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు సెలవిచ్చిన మాట ఏమనగా, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని యొక్క మహిమను మీ జీవితాలలో బయలుపరుస్తానని ఈ నూతన దినములో ఈ వాక్యము వినిచిన్న మీకు ఆయన వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరిగిన వారము కాము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు అపవాది తంత్రములను ఎరిగినవాడై అది ఏలాగున ఉంటుందో మనకు తేటగా తెలియజేయుచున్నాడు.
అపవాది దొంగతనమును, హత్యను నాశనము చేయుటకు వచ్చును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ భౌతిక ప్రపంచములో అగ్ని మనము సరిగా వాడితే అది మనకు ఎంతో ఆశీర్వాదకరముగా ఉండగలదు. లేదా అగ్నితో చెలగాటమాడితే అది మన జీవితాలను నాశనము చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచములో కూడా ఇది సత్యం. ఈ లోకములో పాపము అగ్ని మాదిరిగా దేవుడు ప్రేమించిన మానవులను తగలబెట్టుచూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథము పాపమును అగ్నితో పోలుచున్నది. ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండునా అన్న వచనము ప్రకారము వజ్రాన్ని కోయడానికి వజ్రమే సాధనమని పాపమనే అగ్నిని పరిహరించుటకు ఆయన కొట్టబడిన బండగా మారి తనలో నుండి బయటకు వచ్చిన దహించు అగ్ని ద్వారా పాప పరిహారము ప్రభు చేశాడు. ప్రియులారా, దేవుని వాక్యములో దేవుడు దహించు అగ్ని అని దేవుని గురించి ఆశ్చర్యకరమైన వర్ణన పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడై ఉన్నాడు. మరియు ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అన్న వచనముల ప్రకారము ఈ లోకములో చాలామంది ఈ విధముగా దేవుని గురించి దహించు అగ్నిగా ఆలోచించరు. దేవుడంటే ప్రేమాస్వరూపి అని దయగల దేవుడిగా ఆలోచించడానికి మాత్రమే ఇష్టపడతారు. కానీ కఠినమైన బండలో నుండి అగ్ని రూపంలో బయటకు వచ్చు దేవుని రోషాన్ని తీర్పు రూపంలో కూడా మనము చూడవలసి ఉన్నది. అగ్ని అనేది ఆయన స్వభావమై ఉన్నది. దేవుని పరిశుద్ధత అగ్ని రూపంలో ఉన్నది. పాపిని పరిశుద్ధునిగా చేయాలంటే అగ్నితో పాప పరిహారము చేయుటకే దేవుడు తన స్వభావాన్ని వ్యక్తపరిచాడు. ప్రియులారా, దేవుని మహిమ, దేవుని పవిత్రత దహించు అగ్నితో పోల్చబడినది. యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీల కన్నులకు కనబడెను అన్న వచనము ప్రకారము వాగ్దాన దేశములో ఇశ్రాయేలీల యొక్క శత్రువులను నాశనము చేయడానికి దేవుని తీర్పు దహించు అగ్నిగా వర్ణించబడినది. కాబట్టి మీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలె మీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసెదవు అన్న వచనము ప్రకారము దేవుడు ప్రేమస్వరూపి అనేది నిజం. మన ప్రభు ప్రేమగల దేవుడు, కానీ ఆయన తన పరిశుద్ధతకు భంగము వాటిల్లితే ఆయన సహించలేడు. ప్రభు తన పవిత్ర సంకల్పమునకు విరుద్ధముగా ఉన్న ప్రతిదానిని అగ్నితో దహించి పవిత్రపరుస్తాడు. దేవుడు పాపమును సహించలేడు. పరిశుద్ధత ఆయన స్వభావము. పరిశుద్ధత దేవుని లక్షణము. దేవుని స్వచ్ఛత సంపూర్ణముగా ఉంటుంది. ఆయన నీతి మరియు న్యాయము సత్యమైనది. ఆయన పాపము విషయములో ఎంత మాత్రము రాజీ పడకుండా దాన్ని ద్వేషిస్తాడు. అవును ప్రిలారా, యోబును గమనించినట్లయితే అతనికి ఎన్నో శ్రమలు సంభవించినను అతడు దేవుని యందు నమ్మకమును విడలేదు. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి తోడుగా ఉండెను. ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉన్నాడని చెప్పుచున్నాడు. ఐశ్వర్యవంతుడై ఉన్న యోబు మీద ఆయన కలిగి ఉన్న ప్రేమ కారణముగా సర్వశక్తిమంతుడైన దేవుడు అతనిని కాపాడాడు. అదే విధముగా ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎన్నో శ్రమలు కలిగి ఉండవచ్చును. మీరు మీ జీవితాన్ని అంతము చేసుకోవాలని నిర్ణయించుకొని ఉండవచ్చును. అయితే యోబును కాపాడిన దేవుడు అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మీ ప్రియ కుటుంబమునకు చుట్టూ కంచె వేసి కాపాడుతాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా నుందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అని ప్రభు మనకు అనుగ్రహించు కాపుదలను గూర్చి దేవుని వాక్యము స్థిరముగా సెలవిచ్చినది. ప్రియులారా, దేవుడు యోబు చుట్టూ కంచె వేసెనని అపవాది చెప్పుచున్నాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్పినట్లుగా మన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఎటువంటి హాని కలగకుండునట్లు కాపాడుచున్నాడు. దేవుడు మీతో నుండి మిమ్మల్ని కాపాడుట అనున్నది మన జీవితాలలో ఎంతో గొప్ప ధన్యత. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో దేవుని యొక్క సంకల్పాలు ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు మిమ్మల్ని కాల్చివేయలేవు. ఈరోజు ఈ వాక్యము వినుచు మీ భవిష్యత్తు నిమిత్తము మరియు ఆయన సంకల్పము నిమిత్తము పరిశుద్ధ గ్రంథాన్ని చదువుచున్నప్పుడు, ఆయనను వెతికినప్పుడు, మీరు జలములలో పడి నడుస్తున్నప్పుడు, అగ్నిగుండములలో పడినప్పుడు అవి మిమ్మల్ని కాల్చకుండా మీ కుటుంబము చుట్టూ మరియు మీ చుట్టూ కంచెవేసి మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రములు, వందనములను తెలియజేయుచున్నాం. దేవ, మా జీవితములో మేము అనేక శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినను మేము వ్యధ చెందకుండా, ఓర్పును కోల్పోకుండా ఉండటానికి మాకు సహాయము చేయము. అయ్యా, సమస్యలు మా జీవితములో వచ్చినను అవి మమ్మను అంటకుండా మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండునట్లు, నీవు దాని మధ్యను నివాసివై మహిమకు కారణముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మా చుట్టూ నీ యొక్క అగ్ని కంచె వేసి మమ్మను మరి మా కుటుంబాన్ని కాపాడి సంరక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా ఇది నాన్న జ్ఞాపకము చేసుకుని వినూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకి వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. అయ్యా, బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానము, ఐక్యత, నెమ్మదిని కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీటితో వారి ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి సమృద్ధికరమైన మీ దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.